తెలంగాణ అందరికీ నమస్కారం ఐదున్నర కలవడం తర్వాత ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తుకల్లాలు చూశాను కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాల్చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం సమయం వస్తుంది పక్కటిలో చెల్లిస్తాం धन्यवाद आप सभी को मेरा धन्यवाद साढ़े पांच महीने के बाद आज फैमिली से मेरे बेटे से पति थे मेरे भाई से सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं लेकिन इस स्थिति का लिए जो रेस्पॉन्सिबल है वो तो सिर्फ और सिर्फ राजनीति है आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति की वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच जय तेलंगाना గురించి చెప్పే అవసరం లేదు ఎవరి గురించి చెప్పే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగబండిని చేసిండు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం విఆర్ ఆల్వేస్ వి వీఆర్ ఫైటర్స్ విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ पॉलिटिकली इगली देव ओनली मेड बीआरएस अँड केसीआर स्टीम अनब्रेकबल थँक्यू जे